ఖమ్మం జిల్లాలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ఈ నెల 17 నుంచి పాఠశాలలు, పంచాయతీలు, మున్సిపాలిటీల్లో స్వచ్ఛతా హీ సేవ ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కళాశాలలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, అధ్యాపకులు కళాశాల పరిసరాల్లోని పొదలు, పిచ్చి మొక్కలను తొలగించి శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ ఎర్రయ్య మాట్లాడుతూ మండలంలో 32 గ్రామాల్లో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. కళాశాల ప్రిన్సిపల్ పద్మావతి దూరదర్శన్తో మాట్లాడుతూ తాము కూడా స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొని పరిసరాలను పరిశుభ్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించామని అన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ కళాశాలను స్వచ్ఛంగా ఉంచాలనే లక్ష్యంతో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం కింద 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు ప్రతి గ్రామ పంచాయతీలో ఈ తడి చెత్త, పొడి చెత్త కార్యక్రమాన్ని డోర్ టు డోర్ కార్యక్రమంగా మేము స్పెషల్ శానిటేషన్ కింద టేకప్ చేయడం జరిగింది. వ్యక్తిగత మరుగుదొడ్లు అవసరం ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి మంజూరు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ స్వచ్ఛతా హీ కార్యక్రమంలో ప్రతిరోజు ప్రతి గ్రామంలో షెడ్యూల్ ప్రకారంగా ప్రతిరోజు అంటే రెయిన్స్ వచ్చినప్పుడు ట్రాక్టర్ కానీ, తడి చెత్త, పొడి చెత్త కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ గ్రామ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూసుకుంటూ ఉన్నాము.
ప్రేరణ కార్యక్రమంలో మా పాప ఢిల్లీ వెళ్ళటం జరిగింది. గుజరాత్ ఫస్ట్, తర్వాత ఢిల్లీలో కూడా ఫ్లాగ్ హాస్టింగ్కి అటెండ్ కావటం జరిగింది. ఇలా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే పిల్లలు మేమే పీకిస్తుంటే ఏదన్నా క్లీన్ చేయండి అంటే పేరెంట్స్ కూడా కాస్త ముందంజలో ఉండరండి మాకు. అదే.